జీవితంలోని 5 ప్రాథమిక అంశాలను సూచించే పంచ పవిత్ర దేవాలయాలు భూమి, అగ్ని, నీరు, గాలి మరియు ఆకాశం. అరుణాచలేశ్వర ఆలయం ఫైర్ అనే మూలకాన్ని సూచించే అత్యంత పవిత్రమైన శైవ దేవాలయం. అందువల్ల శివుడిని ఇక్కడ అగ్నిలింగం రూపంలో పూజిస్తారు. శివపురాణం ప్రకారం విముక్తి లేదా మోక్షాన్ని సాధించగల 4 పవిత్ర స్థలాలు ఉన్నాయి. వాటిల్లో తిరువన్నమలైలోని అరుణాచలేశ్వర ఆలయం ఒకటి. ఈ ఆలయం గురించి కేవలం ఆలోచన కూడా పునర్జన్మ చక్రం నుండి ఒకరిని విముక్తి చేస్తుందని నమ్ముతారు. ఈ ఆధ్యాత్మిక కేంద్రం యొక్క పవిత్రత అలాంటిది. ఈ ఆలయం చుట్టూ తిరిగే కథ మానవజాతి ముఖం నుండి అహాన్ని తొలగించటానికి శివుడు కాంతి లేదా అగ్నికాలంగా కనిపించటం గురించి కథ. అత్యంత గౌరవనీయమైన 2 హిందూ దేవతలు మరియు త్రిమూర్తుల విష్ణువు సంరక్షకుడు మరియు బ్రహ్మ ప్రభువు ఒకరితో ఒకరు వాదించుకుంటారు. త్రిమూర్తులలో భగవంతుడు బ్రహ్మ అని, అతను మొదట జన్మించాడని చెప్పాడు. విష్ణువు బ్రహ్మ తన నాభి నుండి మాత్రమే ఉద్భవించాడని పేర్కొన్నాడు. ఇద్దరూ పోరాడుతుండగా రక్షించటానికి శివుడు వస్తాడు. అతను 2 లార్డ్స్ మధ్య అగ్నికాలం రూపంలో కనిపించాడు మరియు ఈ ఉచిత కాలం యొక్క ముగింపును కనుగొనమని వారిద్దరినీ కోరాడు. ముగింపును కనుగొనేవాడు త్రిమూర్తులలో అత్యున్నతమని ఆయన ప్రకటించారు. అందువల్ల విష్ణువు వరాహ మరియు హంసగా బ్రహ్మ భగవంతుడు రెండు వైపులా విడివిడిగా కదలడం ప్రారంభించారు. దారిలో ఉన్న బ్రహ్మదేవుడు ఒక తంబు పువ్వును కనుగొని ఆమెను తప్పుడు సాక్షిగా కోరాడు. తిరిగి వచ్చినప్పుడు బ్రహ్మ శివుడికి ముగింపు దొరికిందని చెప్పమని పువ్వును కోరాడు. ఈ పువ్వు శివుడితో అలా చెప్పింది. అది అతనికి కోపం తెప్పించింది. అతను బ్రహ్మను భూమిపై ఆరాధించే దేవాలయం లేదని శపించాడు మరియు పువ్వును ఏ పూజాక్రియలకు ఉపయోగించవద్దని శపించాడు. అగ్నికాలంకు అంతం లేదని గ్రహించిన విష్ణువు ఓటమిని అంగీకరించి శివుడికి నమస్కరిస్తాడు. ఈ అగ్నికాలమును అరుణాచలేశ్వర ఆలయం పక్కన ఉన్న అరుణాచల కొండలు సూచిస్తాయి. ఈ అగ్నికాలం లింగం యొక్క అసలు చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇది సృష్టి యొక్క మూలం. ఇది ప్రారంభం మరియు ముగింపు లేదు. ఇది గెలాక్సీలు మరియు అంతులేని విశ్వసముద్రం అంతటా విశ్వంలో సర్వవ్యాప్తి చెందుతుంది. 25 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న అరుణాచలేశ్వర ఆలయం భారతదేశంలో అతిపెద్దది. ఈ ఆలయం దాదాపు 1000 సంవత్సరాల నాటిది. కానీ ప్రస్తుత నిర్మాణంలో చాలా వరకు 17 మరియు 19వ శతాబ్దాలలో మార్పులు ఉన్నాయి.
ఆలయంలోనికి ప్రవేశించినప్పుడు మీ దృష్టిని మీ కుడివైపున ఉన్న 1000 స్తంభాల మండపం వైపు నడిపిస్తారు. ఇది తమిళనాడు దేవాలయాలకు చిహ్నం. ఇది తమిళనాడులోని అన్ని గంభీరమైన అద్భుతాలలో భాగం. మీ కళ్ళు పడే తదుపరి అద్భుతమైన లక్షణం మీ ఎడమవైపున ఉన్న పెద్ద ట్యాంక్. అప్పుడు మీ ముందు వైపు మరొక ద్వారం ఉంది. ఇది శివ అగ్నిలింగాన్ని పూజించే లోపలి గర్భగుడికి దారితీస్తుంది. పవిత్రమైన అరుణాచల పర్వతం పైన నిలబడి ఆలయ దృశ్యం ఉత్తమంగా ఉంటుంది. ఈ 800 మీటర్ల కొండపైకి ఎక్కటం ఖచ్చితంగా అస్థిర శిలలతో అలసిపోతుంది మరియు మీరు తీసుకునే ప్రతి అడుగు సూర్యుడు మీ శక్తిని హరించటం. కానీ మీరు కొండ పైభాగానికి చేరుకున్నప్పుడు మీరు అనుభవించే స్వచ్ఛమైన జ్ఞానోదయం, ఆమె నుండి అరుణాచలేశ్వర ఆలయం యొక్క అద్భుతమైన దృశ్యం మీరు హరించే శక్తికి విలువైనది. ఆలయ సమయాలు: ఈ ఆలయం ఉదయం 5:30 నుండి 12:30 వరకు మరియు సాయంత్రం 3:30 నుండి 9:30 వరకు భక్తులకు పూజలు చేయటానికి తెరిచి ఉంటుంది.